దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణకు తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. సచివాలయం ముందున్న రెండెకరాల విస్తీర్ణంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని నెలకొల్పారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ల చైర్మన్లు, పార్టీ నేతలు హాజరవుతున్నారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఏఐసీసీ అగ్రనేతల చేతుల మీదుగా గత నెలలోనే ఆవిష్కరణ జరిగేలా సీఎం రేవంత్ రెడ్డి ప్లాన్ చేశారు. కానీ కొన్ని కారణాలతో ఆ షెడ్యూల్ వాయిదా పడడంతో ఇప్పుడు దానికి ముహూర్తం ఖరారైంది. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు విగ్రహావిష్కరణ జరగబోతోంది. ఇక రాజీవ్ గాంధీ విగ్రహం చాలా విభిన్నంగా ఉండేలా సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చొరవ తీసుకున్నారు. ఇతర రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఏ ఏ డిజైన్స్ లో రాజీవ్ గాంధీ విగ్రహాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆరా తీశారు ముఖ్యమంత్రి. వాటన్నిటికీ భిన్నంగా ఉండాలి అంటూ శిల్ప కళాకారులకు సూచనలు చేశారు. J N T U fine arts college principal సహా అమరజ్యోతిని డిజైన్ చేసిన ఆర్టిస్ట్ రమణారెడ్డితో పాటు పలువురిని సంప్రదించారు. రాజీవ్ గాంధీకి ఉన్న ప్రత్యేకమైన శైలి డిజైన్లో ఉట్టిపడేలా ఉండాలని సూచించారు. దానికి అనుగుణంగా రమణారెడ్డి రూపొందించిన డిజైన్ని, దాని మినియేచర్ని పరిశీలించిన సీఎం కొన్ని స్వల్ప మార్పులతో ఫైనల్ చేశారు. దానికి అనుగుణంగానే కాంస్య విగ్రహం తయారైంది. దాదాపు పదిహేను అడుగుల ఎత్తైన ఈ విగ్రహానికి సుమారు పద్దెనిమిది వందల కిలోల కంచుని వినియోగించారు. వాతావరణ పరిస్థితులకు కూడా తట్టుకుని నిలబడేలా దీన్ని రూపొందించారు. సాధారణంగా బహిరంగ సభలకు హాజరైనప్పుడు రాజీవ్ గాంధీకి అభిమానులు వేసే దండలను ఎప్పుడూ తన మెడలో వేసుకోకుండా కార్యకర్తలు, ప్రజలు అభిమానుల్లోకి విసిరేయడం ఆయనకి అలవాటు. అందుకే దానికి తగిన డిజైన్ని తయారు చేసినట్టుగా కళాకారులు తెలిపారు. తన కుడి చేతి నుంచి జనంలోకి దండని విసిరేసే డిజైన్ని రూపొందించారు. దేశంలో ఇప్పటి వరకు ఎక్కడా ఈ తరహాలో రాజీవ్ గాంధీ విగ్రహం లేదు. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ప్రభాకర్ అందిస్తారు.
అనేక వివాదాల నడుమ రాజీవ్ Gandhi విగ్రహ ఆవిష్కరణ ఈరోజు జరగబోతుంది.
Hello, testing one, two, three, four.
ప్రస్తుతం మనం రాజీవ్ గాంధీ విగ్రహం ఆవిష్కరించబోయే ఆ విగ్రహం దగ్గర ఉన్నాం.
Testing one, two, three, four, five, six, seven, eight, nine, ten.
ఇది ప్రస్తుతం సచివాలయం ముందర ఉన్న ఐలాండ్లో దీన్ని ఏర్పాటు చేశారు. ఈ లాన్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు నాలుగు గంటలకు ఈ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. రాజీవ్ గాంధీ విగ్రహం మీద చాలా రకాలుగా పోటాపోటీ ఆరోపణలు, ప్రత్యారోపణలు వచ్చాయి.
హలో
రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఇది పదిహేను ఫీట్ల ఎత్తు, అట్లాగే పదిహే పద్దెనిమిది వందల కంచుని ఈ విగ్రహం కోసం వాడారు.
హలో హలో హలో
J N T U fine arts college principal అట్లాగే అమరజ్యోతి రూపకర్త అయిన రమణారెడ్డితో ఈ విగ్రహాన్ని తయారు చేపించినట్లుగా చెప్తున్నారు.
నమస్కారం. hello హలో
సో ఈ విగ్రహానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం గతంలో ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టే ప్రయత్నం చేసింది గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం.
అందరికీ నమస్కారం.
కాకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయం ముందర రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతామని చెప్పారు. దాని ప్రకారమే వారం రోజుల క్రితం తెల సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహానికి శంకుస్థాపన కూడా చేశారు. ఈ రోజు జరగబోయే ఈ కార్యక్రమానికి గాంధీ ఫ్యామిలీని కూడా ఆహ్వానించారు. రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ ఈ విగ్రహావిష్కరణకు వస్తారని అనుకున్నారు. కాకపోతే ఆ స్కెడ్యూల్ వల్ల రాలేకపోవడం వలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని ఇనాగ్రేషన్ చేయాలని నిర్ణయించారు. సో ఈ రోజు నాలుగు గంటలకి కాంగ్రెస్ పార్టీ నేతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విగ్రహం ఆవిష్కరించనున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరు కూడా హాజరు కానున్నారు. రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి కూడా హాజరు కాబోతున్నారు. కాకపోతే విగ్రహానికి సంబంధించి మొదటి నుంచి నడుస్తున్న వివాదంలో బీఆర్ఎస్ పార్టీ ఒక స్టాండ్ను తీసుకుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి రాగానే, మళ్ళీ ప్రభుత్వంలోకి రాగానే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మేము తొలగిస్తాం, ఈ విగ్రహంతో వివాదం చేయాలని కాంగ్రెస్ పార్టీ చూస్తుంది అని ఆరోపిస్తున్నారు.
హలో హలో
కాకపోతే తెలంగాణ తల్లిని సెక్రటేరియట్ బయట కాదు, మేము లోపల ఉంచాలనుకున్నాం, అందుకే లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాం, బయట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టామని కాంగ్రెస్ పార్టీ సమర్థించుకుంటుంది.
హలో, అందరికీ నమస్కారం బాబు. అందరికీ నమస్కారం. అందరికీ శుభాకాంక్షలు.
సో మొత్తానికైతే అనేక వివాదాలు, అనేక ఆరోపణల మధ్య మొదలైన విగ్రహ వివాదం ఈ రోజుతో తెరపడనుంది.
అందరికీ స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఈ రోజు ఆవిష్కరించబోతున్నారు. ఒక్కసారి రాజీవ్ గాంధీ స్టాచ్యూని చూస్తే ఇది నాలుగు గంటలకు ఆవిష్కరించబోతున్నారు.
Hello hello testing please. One two three four five six seven eight nine zero.
Rajiv గాంధీకి signature అయిన ఒక sign అయిన పూలదండను ప్రజల్లోకి కుడి చేత్తో విసరడం, విసిరే విసిరే ఒక రూపాన్ని తయారు చేశారు.
Hello hello testing please. One two three four five six seven eight nine zero.
so ఎప్పుడు కూడా రాజీవ్ Gandhi తనకు వచ్చిన పూలమాలల్ని జనాల్లోకి, జన సందోహానికి విసిరేవారు.
Testing please. One two three four five six seven eight nine zero.
So ఆ రకంగానే విగ్రహాన్ని రూపొందించారు. సో ఆ విగ్రహంలో చాలా స్పష్టంగా ఆ సిగ్నేచర్ కనబడేలా పెట్టారు.
Hello hello
సో ఇది నాలుగు గంటలకు ముఖ్యమంత్రి ఇక్కడికి చేరుకుంటారు.
hello hello.
నాలుగున్నర గంటలకు విగ్రహ ఆవిష్కరణ మొదలవుతుంది. సో ఈ రోజుతో పుల్ స్టాప్ పడుతుంది అనేది అయితే అనుకుంటున్నారు. సో మొత్తానికైతే ఇన్ని రోజులుగా నడిచిన విగ్రహ వివాదానికి ఈ రోజుతో తెరపడినట్లుగానే చూడొచ్చు. కెమెరా పర్సన్ శివకుమార్తో కలిసి ప్రభాకర్, TV nine.